రుక్మాంగదుడు అనే ఆయన ఒక మహారాజు. ఈయన ఏకాదశి వ్రతాన్ని చాలా నిష్టగా ఆచరిస్తూ ఉంటాడు. ఆయన చేయడమే కాకుండా ప్రజలందరి చేత కూడా ఆచరింపచేస్తూ ఉంటాడు. ఇది చూసి దేవతలు ఎలా అయినా ఈయన వ్రతానికి భంగం కలిగించాలని మోహిని అనేటువంటి చాలా సుందరమైనటువంటి ఒక స్త్రీని ఈయన దగ్గరికి పంపిస్తారు. ఆయన కూడా ఆమె వలలో చిక్కి ఉంటాడు. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో వ్రతాన్ని మానడు. ఒకసారి ఈమె ఈ ఏమైనా సరే ఈయన వ్రతాన్ని ఆపించాలని చెప్పి, అలా అయితే నీ కొడుకుని సంహరించాలని చెప్పి అడుగుతుంది. అందుకు కూడా ఆయన సిద్ధపడి కొడుకుని ఖడ్గంతో నరకపోతాడు. అప్పుడు దేవతలందరూ ప్రత్యక్షమయ్యి, ఇదంతా నీ భక్తి పరీక్ష కాబట్టి నీ వరాలు వరం కోరుకోమని వరాలు ఇచ్చి వెళ్ళిపోతారు. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.